లైంగిక వేధింపులకు పాల్పడిన వీసీ కృష్ణారెడ్డిని తొలగించాలి. లైంగిక వేధింపులకు పాల్పడిన వీసీ కృష్ణారెడ్డిని
తొలగించాలి.
తొలగించాలి కామాచార్య వీసీ కృష్ణారెడ్డిని. తొలగించాలి కామాచార్య వీసీ కృష్ణారెడ్డిని.
వీసీ కృష్ణారెడ్డిని, వీసీ కృష్ణారెడ్డిని, వీసీ కృష్ణారెడ్డిని, వీసీ కృష్ణారెడ్డిని.
వెంటనే చేయాలి వీసీ కృష్ణ వెంటనే. వెంటనే చేయాలి వీసీ కృష్ణ వెంటనే.
కామాంధుడు వీసీ నియామకాన్ని రద్దు చేయాలి. కామాంధుడు వీసీ నియామకాన్ని కాపాడాలి. వైవియు ప్రతిష్టను కాపాడాలి. వైవియు ప్రతిష్టను కాపాడాలి. వైవియు ప్రతిష్టను. కామాంధుడు కృష్ణారెడ్డి నమ్మకాన్ని రద్దు చేయాలి. కామాంధుడు కృష్ణారెడ్డి నియామకాన్ని రద్దు చేయాలి. కామాంధుడు కృష్ణారెడ్డి నియామకాన్ని రద్దు చేయాలి. కామాంధుడు కృష్ణారెడ్డి నియామకాన్ని.
వీసీ కృష్ణారెడ్డిని, వీసీ కృష్ణారెడ్డిని, వీసీ కృష్ణారెడ్డిని, వీసీ కృష్ణారెడ్డిని.
అమ్మాయిలకు భద్రత లేకుండా లైంగిక వేధింపులకు పాల్పడుతున్న కృష్ణారెడ్డిని వెంటనే, యూనివర్సిటీలో భద్రత లేకుండా అమ్మాయిలపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్న కృష్ణారెడ్డిని వెంటనే, కృష్ణారెడ్డిని వెంటనే, యూనివర్సిటీ కృష్ణారెడ్డిని వెంటనే కాపాడుకుంటాం యూనివర్సిటీ ప్రతిష్టను. We want justice. We want justice. స్పందించాలి ప్రభుత్వం వెంటనే, స్పందించాలి ప్రభుత్వం వెంటనే, స్పందించాలి విద్యాశాఖ మంత్రి, స్పందించాలి విద్యాశాఖ మంత్రి, స్పందించాలి విద్యాశాఖ మంత్రి. We want justice. We want justice. ఉద్యోగస్తులకు రక్షణ, విద్యార్థినులకు రక్షణ, విద్యార్థినులకు రక్షణ, విద్యార్థినులకు రక్షణ, విద్యార్థినులకు రక్షణ. కామాంధుడు కృష్ణారెడ్డిని వెంటనే.
తొలగించాలి వీసీ కృష్ణారెడ్డిని, తొలగించాలి వీసీ కృష్ణారెడ్డిని, తొలగించాలి లైంగిక వేధింపులకు పాల్పడిన వీసీ కృష్ణారెడ్డిని, తొలగించాలి లైంగిక వేధింపులకు పాల్పడిన వీసీ కృష్ణారెడ్డిని.
తొలగించాలి కామాచార్య వీసీ కృష్ణారెడ్డిని, తొలగించాలి కామాచార్య వీసీ కృష్ణారెడ్డిని.
లైంగిక వేధింపులకు పాల్పడిన వీసీ కృష్ణారెడ్డిని తొలగించాలి వీసీ కృష్ణారెడ్డిని, తొలగించాలి వీసీ కృష్ణారెడ్డిని.
అమ్మాయిలకు భద్రత లేకుండా లైంగిక వేధింపులు పాల్పడుతున్న కృష్ణారెడ్డిని వెంటనే, యూనివర్సిటీలో భద్రత లేకుండా అమ్మాయిలపై లైంగిక వేధింపులు పాల్పడుతున్న కృష్ణారెడ్డిని వెంటనే, కృష్ణారెడ్డిని వెంటనే, యూనివర్సిటీ కృష్ణారెడ్డిని వెంటనే కాపాడుకుంటాం యూనివర్సిటీ ప్రతిష్టను. We want justice. We want justice. స్పందించాలి ప్రభుత్వం వెంటనే, స్పందించాలి ప్రభుత్వం వెంటనే, స్పందించాలి విద్యాశాఖ మంత్రి, స్పందించాలి విద్యాశాఖ మంత్రి, స్పందించాలి విద్యాశాఖ మంత్రి. We want justice. We want justice. ఉద్యోగస్తులకు రక్షణ, విద్యార్థినులకు రక్షణ, విద్యార్థినులకు రక్షణ, విద్యార్థినులకు రక్షణ, విద్యార్థినులకు రక్షణ. కామాంధుడు కృష్ణారెడ్డిని వెంటనే.
ఇన్ఛార్జ్ ఉపకులపతిగా ఉన్నటువంటి ఆచార్య కె కృష్ణారెడ్డి గతంలో అవినీతి అక్రమాలకు, అనైతిక లైంగిక వేధింపులకు విచ్చలవిడిగా పాల్పడినటువంటి ఘటనలు గతంలో అనేకంగా ఉన్నాయి. వీటన్నింటినీ కూడా గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్షమించి వదిలేసింది కాబట్టి ఆయన ఇంకా యూనివర్సిటీలో కొనసాగుతా చేసిన అరాచకాలన్నింటికీ కూటమి విజయం తర్వాత విద్యకు మంచి రోజులు వస్తున్నాయి, బాగుపడే అవకాశం వచ్చింది అనేటువంటి తరుణంలో అక్రమాలకు, అనైతిక కార్యకలాపాలకు, లైంగిక వేధింపులకు పాల్పడి అనేక మంది విద్యార్థులు విధంగా అందరికీ కూడా అనేకమైనటువంటి జీవితాలు, కుటుంబాలను నాశనం చేసినటువంటి వ్యక్తి కృష్ణా వీసీగా నియమించడం అనేది ఇది క్షమించరానటువంటి నేరము. కాబట్టి ఏదైతే ఎవరు అక్కడైతే గతంలో ఎవరైతే ఈయన నియామకం చేపట్టారో హైయర్ ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఈయన గతం గురించి చూడండి మీరందరూ.
అధికారం అనేది ఇవ్వడం అనేది కాదు. కేవలం ఉన్నత పదవులకు విద్యార్హత మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు. అదేవిధంగా అక్కడ ఉద్యోగాలు అమ్ముకున్నారు. అన్ని రకాల ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి ప్రతి విషయం పైన కూడా ఏ రూపంలో చూసినా కూడా రకాలుగా అరాచకాలకు పాల్పడ్డారు. కాబట్టి ఈయనను తొలగించాలని కోరుతా ఉన్నాం. విద్యార్థులు, విద్యార్థి సంఘాలు అందరూ కూడా ధర్నాలు చేస్తూ ఉంటే నాకు ఎమ్మెల్యే సపోర్ట్ ఉన్నారు, మైదుకూరు ఎమ్మెల్యే సపోర్ట్ ఉన్నారు, జమ్మలమడుగు ఎమ్మెల్యే సపోర్ట్ ఉన్నాడు, అదేవిధంగా రాయచోటి. కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా ఏం చేసినా కూడా నేను కదలను అంటున్నాడు. కనీసం అయ్యా కృష్ణారెడ్డి గారు, నువ్వు గతంలో అనేకమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. నువ్వు ఆ లైంగిక వేధింపులకు పాల్పడిన కారణంగా అదేవిధంగా ప్రిన్సిపాల్గా తొలగించామని సమాచార హక్కు చట్టంలో ఇచ్చారు. ఇన్ని రకాల ఆధారాలను కూడా ఇంకా నువ్వు సిగ్గు శరం లేకుండా సీట్లు ఎలా 5-6 రోజులు మాత్రమే టైం ఇస్తా ఉన్నాం. మీ అంతకు మీరే నీకు ఏమాత్రం సిగ్గున్నా కూడా నీ పదవికి రాజీనామా చేసి పో. విద్యార్థి లోకాన్ని అందరూ కూడా మాకు తీవ్ర ఆగ్రహానికి.